గంగ అనుకున్న పని అయితే పిల్లలందరినీ కూడా స్కూల్లో జాయిన్ చేయడం అనమాట. వాళ్ళందరినీ కూడా స్కూల్లోకి అయితే తీసుకొస్తుందన్నమాట. చాలా ఆనందంతో పిల్లలు కూడా చక్కగా పాండు వాళ్ళ ఆఫీస్లో పనిచేసిన ఇంకొక ఆవిడేమో గంగాధర్ని అయితే చూస్తూ వస్తూ ఉందన్నమాట. గంగాధర్ని అయితే ఇష్టపడుతూ ఉంది ఆ అమ్మాయి అయితే. గంగా అందరినీ కూడా పిల్లలందరినీ లోపలికి స్కూల్ లోపలికి తీసుకొస్తూ ఉంటే ఆపోజిట్లోన టీచర్ వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి అయితే వాళ్ళందరూ కూడా విష్ చేశారనమాట. రండి లోపలికి రండి అని చెప్పేసి అయితే వాళ్ళ సార్ అంటూ పదండి లోపలికి వెళ్ళండి అని చెప్పేసి అంటున్నారనమాట. అక్కడ ఉన్న గంగాధర్ ఏమో చాలా ఆనందంగా ఉన్నాడనమాట ఈ పని చేసినందుకు, పిల్లలందరినీ కూడా స్కూల్లో జాయిన్ చేయించడం వల్ల. గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి అయితే మాట్లాడుతుంది. అంతలోకి ఇద్దరేమో వస్తున్నారనమాట. ఒక ఆలు మొగలేమో ఏంటి మేడం మేడం అనుకొని పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఏం జరిగిందా అని చెప్పేసి అయితే చూస్తూ ఉంటుందన్నమాట. ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు, ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటే నా పాపను తీసుకెళ్ళిపోయారమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, ఎవరు తీసుకెళ్ళిపోయారు అని అంటే, తీసుకెళ్ళిపోవడం ఏంటి అంటే ఆ భూపతిరాజు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని బెదిరించి తీసుకెళ్ళిపోయాడు, కిడ్నాప్ చేశాడు అని చెప్పేసి అయితే అంటుంటుంది అనమాట. అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న గంగా ఏమో తీసుకెళ్ళడం ఏంటి అని చెప్పేసి అయితే మాట్లాడుతూ చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. మీ పాపను తీసుకెళ్ళడం ఏంటి ఆ భూపతిరాజు అని చెప్పేసి, ఏం కంగారు పడొద్దు ఏడవద్దు అని చెప్పేసి అంటూ ఉంటే ఏం జరుగుతుందో ఏంటని ఆవిడైతే బాధపడుతూ ఉంటుందన్నమాట. ఈవిడైతే గంగా ఏమో చాలా బాగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట, ఏంటా అని చెప్పేసి అయితే. If you like this video please like, share, subscribe friends.